పంచాయతీ ఎన్నికల్లో కారు జోరైతే కనిపిస్తోంది. ఇక brs శ్రేణులు అయితే సంబరాలు జరుపుకుంటున్నారు. మొదటి విడతలో అయితే పదకొండు వందల అరవై స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఇప్పుడు రెండవ విడతలో అయితే ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నట్లుగా brs శ్రేణులు అయితే అనుకుంటున్నారు. మరి ఇక దీని మీద ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. ఇప్పుడు రాము చెప్పండి, అసలు ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుంది brs ఫలితాలకు సంబంధించి? రెండవ విడతలో brs శ్రేణులు ఇప్పటికే ఉత్సాహంగా ఉన్నారు. మరి ఫస్ట్ విడతలో కంటే ఎక్కువగా స్థానాలు కైవసం చేసుకునే అవకాశం ఉంది అనుకోవచ్చా?
రైట్, ఈ రోజు రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ అనేది ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగింది. ఆ తర్వాత ఓట్ల లెంక్ లెక్కింపు అనేది జరుగుతా ఉన్నది. ఈ ఓట్ల లెక్కింపుల్లో మొత్తం మూడు వేల తొమ్మిది వందల పదకొండు గ్రామాల్లో ఈ రోజు పోలింగ్ జరిగింది. అందులో ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారము brs పార్టీ ఆ వందకు పైగా స్థానాలను ఇప్పుడే ఆ కైవసం చేసుకున్నట్టు కనిపిస్తా ఉన్నది. అంటే brs పార్టీ క్షేత్రస్థాయిలో లేదు అని congress పార్టీ ఎంత బలంగా ప్రచారం చేసినా, ఎంత బలంగా చెప్పుకొని వచ్చినా brs పార్టీ మాత్రం క్షేత్రస్థాయిలో తన ఉనికిని చాటుకుంటా ఉంటుంది. ఇది congress పార్టీకి ఖచ్చితంగా ఒక మింగుడు పడని అంశంగా చూడొచ్చు. అయితే మొదటి విడత ఎన్నికల్లో మనం చూసాము, మొదటి విడత ఎన్నికల్లో మొత్తం congress పార్టీ ఆ ఇరవై ఆరు వందల పైగా గ్రామాల్లో విజయం సాధిస్తే brs పార్టీ పదకొండు వందల అరవై గ్రామాల్లో విజయం సాధించింది. అంటే పదకొండు వందల అరవై గ్రామాల్లో brs పార్టీ ప్రతిపక్ష హోదాలో brs పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలవడం అనేది మామూలు విషయం కాదు. దాదాపు ముప్పై నాలుగు శాతం పైగా ఓటు హక్కును కూడా brs పార్టీ కైవసం చేసుకుందని చెప్పవచ్చు. ఆ సమయంలోనే KTR ట్వీట్ కూడా చేశారు, ఇది brs పార్టీ నిజంగా ఒక ఘన విజయం అనే అన్నట్లుగా ఆయన ట్వీట్ చేశారు. ఖచ్చితంగా ఈ రిజల్ట్ congress పార్టీ గుండెల్లో ఆ రైళ్లు పలుగెట్టేలా చేశాయని చెప్పేసి ఆయన అయితే ట్వీట్ చేశారు. అదే మాదిరిగా రెండో విడత ఫలితాలు కూడా అలానే ఉండబోతున్నాయనేది ఇప్పుడు తాజా ఫలితాలను బట్టి చూస్తుంటే చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. మొత్తం ఈ అంటే రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మూడు వేల తొమ్మిది వందల పదకొండు గ్రామాల్లో ఈ రోజు పోలింగ్ జరిగింది. మొత్తానికి నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు గ్రామాలకు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తే అందులో నాలుగు వందల యాభై గ్రామాల్లో ఏకగ్రీవంగా సర్పంచులు ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఐదు గ్రామాల్లో నామినేషన్లు దాఖలు కాలేదు. మరొక రెండు గ్రామాల్లో మహబూబాబాద్ కు సంబంధించిన రెండు గ్రామాల్లో ఆ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి కోర్టులో కేసు నడుస్తుండడం వలన ఆ గ్రామాల్లో ఎన్నికలు అనేది నిర్వహించలేదు. ఈ మొత్తంగా మూడు వేల తొమ్మిది వందల పదకొండు గ్రామాల్లో ఈ రోజు పోలింగ్ జరిగింది. దాని ఓట్ల లెక్కింపు ప్రక్రియ కూడా మొదలైంది. ఇప్పటికే కొన్ని గ్రామాల్లో ఫలితాలు కూడా బయటకు వచ్చేసాయి. ఈ లెక్కన చూసుకున్నట్టయితే congress ఇప్పటికే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల గ్రామాల్లో స్పష్టమైన మెజార్టీతో ముందుకెళ్తున్నప్పటికీ brs కూడా ఏమాత్రం తగ్గకుండా దాని వెనకాలే వెళ్తా ఉన్నది. వందకు పైగా స్థానాల్లో, వందకు పైగా గ్రామాల్లో సర్పంచులు brs కైవసం చేసుకుంది. ఇదే లెక్కన చూసుకున్నట్టయితే సాయంత్రము ఆరు గంటల వరకు ఎన్నికల ఫలితాలు ముగుస్తున్నాయని కొన్ని అంచనాలు ఉన్నప్పటికీ మొదటి విడత ఎన్నికలు మాత్రం ఫైనల్ అయిపోయేసరికి రాత్రి పది అయింది కాబట్టి రెండో విడత ఎన్నికలు కూడా ఖచ్చితంగా పది పదకొండు అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఐదు వేల ఆరు వేల ఐదు వేలకు పైగా ఉన్న కొన్ని ఓట్లు ఉన్న కొన్ని గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఆ గ్రామాల్లో దాదాపు తొమ్మిది పది అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇక తొమ్మిది పది ఆ టైంకి మొత్తానికి గ్రామ పంచాయతీల ఎన్నికల్లో ఏ పార్టీ మెజార్టీ సాధించింది, ఏ పార్టీ ఎన్ని ఎన్ని సీట్లు గెలిచింది, ఏ గ్రామంలో ఏ పార్టీ గెలిచింది అనే అవకాశము అని తెలిసే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. ఇప్పటికి మనకు అందుతున్న సమాచారం ప్రకారము BRS పార్టీ ఇక రెండో విడత ఆ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో BRS పార్టీ పదకొండు వందల ఓట్ అంటే పదకొండు వందల గ్రామాల్లో జెండా ఎగిరేసే అవకాశం కనిపిస్తా ఉన్నది. మొదట మొదటి విడతలో పదకొండు వందల అరవై గ్రామాల్లో జెండా ఎగిరేస్తే రెండో విడతలో పదకొండు వందల పైగానే అంటే దాదాపు పన్నెండు వందల మార్కు వరకు పన్నెండు వందల గ్రామాల వరకు BRS జెండా ఎగిరేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తా ఉన్నది. ఇక డిసెంబర్ పదిహేడున మూడో విడత ఆ ఎన్నికలు కూడా నిర్వహిస్తా ఉన్నారు. మూడో విడత ఎన్నికల్లో కూడా దాదాపు ఆ నాలుగు వేల పైచిలుకు గ్రామాలకే నోటిఫికేషన్ అనేది విడుదలైంది. అందులో కూడా దాదాపు నాలుగు నలభై నాలుగు వేల ఆ పైచిలుకు గ్రామాల్లో నాలుగు వందల యాభైకి పైగా అక్కడ కూడా ఏకగ్రీవం అయినట్టు తెలుస్తా ఉన్నది. మరి మిగతా గ్రామాల్లో పోలింగ్ జరిగే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో ఎలా ఉంటుంది అనేది అయితే ఇప్పుడు అందరిలో ఆసక్తి నెలకొ నెలకొంది. అయితే ఇప్పటి వరకు BRS పార్టీ అయితే ఒక స్పష్టమైన మెజార్టీతో ఎక్కడ గెలిచినా ఎక్కడ గెలిచినా స్పష్టమైన మెజార్టీతోనే దూసుకెళ్తా ఉన్నది. కానీ congress పరిస్థితి మాత్రం అలా లేదు. కనీసం ఒక ఇరవై ముప్పై ఓట్ల తేడాతోటే గెలిచిన ఆ గ్రామాలే ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. ఇది ఖచ్చితంగా congress పార్టీకి ఆ భవిష్యత్తులో నష్టం చేకూరొచ్చు అనేది విశ్లేషకుల అంచనా అంచనా. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా నిర్వహించే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఇంపాక్ట్ ఖచ్చితంగా వాటిపైన పడే అవకాశం ఉంటుంది. దీంతో పాటు జిహెచ్ఎంసీ ఆ ఎన్నికలు కూడా జరగనున్నాయి. జిహెచ్ఎంసీ అలాగే ఇతర కార్పొరేషన్ ఎన్నికలు కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల, గ్రామ పంచాయతీ సంస్థల ఆ ఫలితాలు అనేది ఆ ఎన్నికల పైన ఖచ్చితంగా పడతాయి అనేది నిపుణులు అయితే అంచనా వేస్తా ఉన్నారు. ఈ మేరకు congress పార్టీ ఎమ్మెల్యేలైనా మంత్రులైనా విస్తృతంగా ప్రచారాలు కూడా చేస్తా ఉన్నారు. గ్రామాల్లోకి వెళ్ళి ఖచ్చితంగా BRS పార్టీ గెలిస్తే మీకు పెద్దగా జరిగే ప్రయోజనాలు ఏముండవు కాబట్టి ఖచ్చితంగా congress పార్టీ బలపరిచిన అభ్యర్థినే గెలిచి గెలిపిస్తే బాగుంటుంది అని కొంతమంది అంటుంటే, ఖచ్చితంగా BRS పార్టీని ఓడగొట్టాలి, congress పార్టీ గెలవాలి, కాదని BRS పార్టీ వార్డు మెంబర్లు గెలిచినా గానీ మీకు పథకాలను కట్ చేస్తాను అన్నట్లు బెదిరింపులకు కూడా పాల్పడతా ఉన్నారు. దానికి సంబంధించిన కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ వైరల్ అవుతా ఉన్నాయి. ముఖ్యంగా వనపర్తి ఎమ్మెల్యే ఆ మేఘారెడ్డి అయితే ఆ విధమైన బెదిరింపులకు పాల్పడ్డారు. BRS పార్టీ గెలిస్తే మీకు ఆ అన్ని పథకాలు, ప్రభుత్వం నుంచి వస్తున్న అన్ని పథకాలను కూడా కట్ చేస్తామన్నట్టు ఓటర్లను ప్రలోభ పెడతా ఉన్నారు, భయపెడతా ఉన్నారు, బెదిరింపులకు కూడా పాల్పెడతా ఉన్నారు. అయినప్పటికీ చాలా చోట్ల BRS ఘన విజయం సాధిస్తుండడము అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తా ఉన్నది. ముఖ్యంగా congress పార్టీకి అయితే ఇది ఒక పిడుగు లాంటి వార్త అని చెప్పవచ్చు. ఎందుకంటే congress పార్టీ మొదటి నుంచి చెప్తూ ఉన్నది, అటు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే ఇతర మంత్రులు కూడా మొదటి నుంచి చెప్తా ఉన్నారు, గ్రామాలన్నీ క్లీన్ స్వీప్ చేస్తాము, దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం వరకు గ్రామాల్లో congress జెండానే ఎగరబోతుంది అనేది వారు మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తా ఉన్నారు. కానీ వాస్తవిక పరిస్థితులు మాత్రం అలా లేవు. దాదాపు అరవై అరవై ఐదు శాతం మాత్రమే congress గెలుస్తా ఉన్నది. మిగతా స్థానాల్లో ఇటు brs అలాగే బీజేపీ కూడా పోటీ పడతా ఉన్నది. అలాగే స్వతంత్రులు, రెబల్స్ కూడా అక్కడ గెలుస్తా ఉన్నారు. అయితే brs brs పార్టీ రెండో స్థానంలో ఉంటే ఇక స్వతంత్రులు ఇతరులే మూడో స్థానంలో ఉంటా ఉన్నారు. బీజేపీ అయితే పూర్తిగా కనిపిస్తా ఉన్నది. ముఖ్యంగా ఇది గతంలో చూసుకున్నట్టయితే మనము జూ congress పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ పార్టీ ప్రత్యామ్నాయంగా ఉంటుంది అనేది బీజేపీ అయితే పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ వచ్చింది. కానీ అక్కడ డిపాజిట్లు కూడా గల్లంతు కావడంతో ఇక బీజేపీ అయితే మొత్తంగా తన ప్రస్తావనను ముగించుకున్నది. ఎలాగో పల్లెల్లో క్షేత్రస్థాయిలో బీజేపీ లేదు కాబట్టి ఇక బీజేపీ గెలుపు అవకాశాలపై కూడా పెద్దగా ఆశలు కూడా పెట్టుకోలేదు. ఈ క్రమంలో BRS వర్సెస్ congress గానే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు కొనసాగుతా ఉన్నాయి. మరి చూడాలి, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ ఏదన్నా ఆ ముందుకు వెళ్లే అవకాశం ఉంటుందా, విజయాలను ఎక్కువగా సాధించే అవకాశం ఉంటుందా అనేది వేచి చూడాలి. ఇప్పటివరకైతే గ్రామాల్లో congress జెండా ఎగురుతున్నప్పటికీ brs కూడా ఆ గట్టిగానే టఫ్ ఫైట్ చేస్తూ గట్టిగా నిలబడుతూ ఉన్నది. ఇక ఓటు బ్యాంకును కూడా కాపాడుకుంటా ఉన్నది అనేది ప్రస్తుత రిజల్ట్ ను బట్టి చూస్తుంటే క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. ఇది ఖచ్చితంగా brs పార్టీ గ్రామాల్లో ఇంకా ఆ రెపరెపలాడుతుంది, అంటే గ్రామాల్లో ఇంకా ఆ అంటే ఉత్తేజపూర్వకంగానే ఉన్నది. brs పార్టీ గ్రామాల్లో అంతరించలేదు అనడానికైతే ఈ ఫలితాలు సరిపోతాయని ఇటు brs శ్రేణులు అయితే పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. Gauri.
Okay right, thank you Ramu.